తిరుప్పావై 12వ పాశురం. కనైత్తిల్లం కట్టెరుమై కన్రుక్కిరంగి నినైత్తుములై వళియే నిన్రుపాల్ సోరా ననైత్తిల్లం సేరార్కుం నర్చెల్వన్ తంగాయ్ పనిత్తలై వీళినిన్ వాసర్కడైపట్రి సినత్తినాల్ then Ilangai కోమానై చెట్ర మనత్తుక్కిని యానై పాడவும் నీవాయ్ తిరవాయ్ ఇనిత్తాన్ ఎళుందిరాయ్ ఈదెన్న పేరురక్కం అనైత్తిల్లత్తారు మరిందేలోర్ ఎంబావాయ్. భావము: లేగదూడలను తలుచుకొని గేదెలు పాలను నిరాటకంగా స్రవిస్తూ ఉన్నాయి. ఆ పాలధారలతో ఇంటి ప్రాంగణమంతా తడిసి బురదైపోయింది. ఇంత సంపద కలిగిన గోపాలునికి నీవు చెల్లెలివైతివి. ఓయమ్మ, మేమందరము నీ వాకిటకు వచ్చి పైన మంచు కురియుచున్నను సహించి నీ గడపనానుకొని నిలిచి ఉన్నాము. పైన మంచు కురియుచున్నది, కింద పాలధారలు బురద చేయుచున్నవి. మేమంతా మనస్సులో మాధవునే నింపుకొని ఉన్నాము. పైన మంచు కురియటమనే శ్రీసూక్తిధారల ప్రవాహం సాగిపోతోంది. కాల కింద పాలధారలనే ఆచార్య ఉపదేశ ప్రవాహం సాగిపోతోంది. మనస్సులలో నిరంతర మాధవ సంశ్లేష భక్తి ధారల విచ్ఛిన్నంగా పొంగిపొర్లుతున్న ఈ ముప్పేట ధారలతో తడిసి తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకొనుటకై నీ వాకిట గుమ్మాన్ని పట్టుకొని నిలబడి ఉన్నామమ్మా. ఆనాడు సీతమ్మను అపహరించాడన్న క్రోధముతో పరమాత్ముడైన శ్రీరాముడు ఆ సర్వలంకాధిపతి అయిన 10 తలల రావణుణ్ణి ముట్టుబెట్టుకుని వాని గుణగణాలను స్తుతిస్తున్నాము, కీర్తిస్తున్నాము. మేమింత చేయుచున్నను నీవు నోరైనా మెదుపుటలేదేమి తల్లి? ఇది ఏమి మొద్దు నిద్రమ్మా? నీ గొప్పతనాన్ని మేమెరిగితిమి. లేవమ్మా, నీ మొద్దు నిద్రను విషయమంతా ఊరువాడా తెలిసిపోయింది. ఇక నీ మొద్దు నిద్ర చాలించి మేలుకో, నీ ధ్యానస్థితి నుంచి మేలుకో. మా గోష్ఠిలో చేరి వ్రతాన్ని సాంగోపాంగంగా పూర్తి చేయటానికి సహాయపడు అంటూ ఏడవ గోపికను లేపుచున్నారు. అవతారిక. లక్ష్మణస్వామి వలె శ్రీకృష్ణుని ఎడబాయకుండా నిరంతరం కృష్ణానుభవాన్నే కోరుకునే తపనలో తమ స్వధర్మాన్ని కూడా త్రోసిపుచ్చే ఒక గోపుని చెల్లెలిని మేల్కొల్పుతున్నారు. గోపాలురు గోపికలు కృష్ణ సేవలో అంతరాయం కల్గనంత వరకే తమ స్వధర్మాలను ఆచరించేవారు. ఆ కృష్ణ సేవలో ఈ స్వధర్మాలు అంతరాయం కలిగించినట్లయితే వానిని వెంటనే పరిత్యజించి కృష్ణ సేవకే అంకితమయ్యే ధన్యజీవులి గోకులం వారు. ఈ గోపిక కూడా ఇట్టి భావ సంపద కలిగినదే. శ్రీకృష్ణ మంత్రాన్ని అజపాజపంగా చేయటమే ఈ జన్మ సార్థక మంత్రం. కాబట్టి తైలధార వలెను నదీ ప్రవాహంగాను మంత్రం మననం సాగిపోవాలని ఆండాల్ తల్లి ఈ మాలికలో వివరిస్తోంది.
భగవద్గీత 2వ అధ్యాయంలో మనకు భగవంతునికి మధ్యవర్తిగా ఉండే దివ్యజ్ఞానం గల మహనీయుడు ఎట్లా ఉంటారో అతని జ్ఞానదశని 4 స్థితులుగా వర్ణించబడి ఉంది. ఒక్కో స్థితిని వివరిస్తూ 4వ స్థితికి చేరిన వ్యక్తిని స్థితప్రజ్ఞుడు అని చెప్తుంది. ఒక పరిపక్వమైన దశను చూపిస్తూ అది ఎట్లా ఉంటుంది అంటే, వారి చుట్టూ ఎన్నో రకాల వస్తువులను, ఆకర్షణలు ఉంటాయి. కానీ అవి ఏవి కూడా ఆయన లోపల ఉన్న ఏకాగ్రతను పాడు చేయలేవు. ఆత్మన్యేవ ఆత్మనా తుష్టః స్థితప్రజ్ఞః తదోచ్యతే ప్రజాతి యదా కామాన్ సర్వాన్ మనోగతాన్. వారికి ఎలాంటి కోరికలు ఉండవు. మనస్సులో కూడా అన్ని వస్తువులను చూస్తూనే ఉంటారు. కానీ నాకు ఆనందాన్ని కలిగించేవి అని ఎప్పుడూ అనుకోరు. మరి ఆ స్థితి ఎలా వస్తుంది అంటే ఈ స్థితిని వివరించారు. దుఃఖేషు అనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీహి మునిరుచ్యతే. ఈ దశలో చుట్టూ ఉండే వస్తువుల గురించి తెలుసు, కానీ మనస్సు వాటి యందు ఉంచకుండా సాధన చేస్తారు. ఇది రెండో స్థితి. కొంతకాలం ఇలా సాధన చేసినట్లయితే మనస్సు స్థిరమవుతుంది. లోపలుండే పరమాత్మ విషయకమే ఆనందం. ఇవాల్టి గోపిబాలిక అలాంటి స్థితి కలిగిన వంశానికి చెందినది అంటోంది ఆండాల్ తల్లి. ఇలం కత్తెరుమై లేత దూడలు కలిగిన గేదెల కనైత్ అరుపు వినిపిస్తోంది. ఎందుకంటే వాటిని పట్టించుకునే నాదుడే లేరు. వాళ్ళంతా శ్రీకృష్ణుని సేవలో నిమగ్నమై ఉన్నారు. కండ్రుక్కిరంగి దూడ విషయంలో జాలి తలచి తనంతట తానే నినైత్ దూడ వచ్చిందని భావించి మొలైవరియే పొదుగుల గుండా నిండ్రుపాల్ సోర ఏకదారలుగా పాలు ఇస్తున్నాయి. ననైత్ ఇల్లం ఇల్లంతా తడిసిపోయి సేరార్కుం అంతా బురద అయింది. ఈ గోపబాలిక సోదరుడికి శ్రీకృష్ణుడంటే అమితమైన ప్రేమ. అందుకే తన నిత్యకర్మలను వదిలి కృష్ణుడి వెంటే ఉండేవారు. లోకంలో కర్మలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి లక్ష్మణుడి కర్మ, రెండోది భరతుని కర్మ. లక్ష్మణుడు రాముణ్ణి విడిచి ఉండనని రాముడి వద్దన్న ఆయన వెంట వచ్చారు. తను రాముని సేవలో మరచి నిత్యకర్మలను పెద్దగా చేసేవారు కాదు. అదే భరతుడు రాముని ఆజ్ఞతో నందిగ్రామంలో ఉంటూనే రాజ్యపాలన చేశాడు. నిత్యకర్మలను పాటించేవాడు. ఇక్కడ మనం గమనించాల్సింది, భరతుడు నిత్యకర్మానుష్ఠానం చేసింది రాముని కోసమే. లక్ష్మణుడు నిత్యకర్మలను మానింది రాముడి కోసమే. నిన్నటి గోపబాలిక ఇంట్లో వారు నిత్యకర్మలు చేసినా అవి శ్రీకృష్ణుడి కోసమే. ఈరోజు గోపబాలిక ఇంట్లో వారు నిత్యకర్మలు వదిలినా అవి శ్రీకృష్ణుడి కోసమే.
నచ్చెల్వన్ తంగాయ్ ఏం సంపదలు కలిగిన వాడి చెల్లెలా? ఆండాల్ లోపలున్న గోపబాలికను గొప్ప జ్ఞానిగా భావిస్తోంది. జ్ఞానులైన మహనీయులు వారు తామంతట తాము భగవద్జ్ఞానాన్ని అనుభవిస్తూ మనపై జాలితో మనకు ఉపదేశిస్తూ ఉంటే మన దేహం తడిసి లోపల మనలోని హృదయం ద్రవించేట్టు చేసి మనం కూడా భగవంతుణ్ణి అనుభవించేట్టు చేస్తుంది. పనిత్తలై వీర మంచుతో పైన తడుస్తున్నాం. ఏం స్థితి వచ్చిందమ్మా మాకు? మూడు ప్రవాహాలుగా మేం కొట్టుకుపోతున్నాం. కిందేమో పాల ప్రవాహం, పైనేమో మంచు, మరి మధ్యలో మా హృదయాలలో శ్రీకృష్ణుడి కళ్యాణ గుణాల ప్రవాహంతో తడిసిపోతున్నాం. ఎక్కడ ఆధారం లేకుండా పోతుంది. మరి నిన్ వాసల్ కడైపత్తి, అమ్మ నీ గుమ్మపు పై కప్పుని పట్టుకొని వేలాడుతున్నాం. అయితే లోపలున్న గోపబాలికకు కృష్ణుడు ఆడపిల్లలను ఏడిపిస్తాడని కోపం ఉన్నట్లుంది. అందుకే ఒక స్త్రీని ఏడిపించినందుకు సినత్తినాల్ కోపంతో then ఇలంగై కోమానై అందమైన లంకానగరానికి రాజైన రావణాసురుణ్ణి చెత్తం సంహరించి మనత్తుక్కిన్నినాయన్ అందరి హృదయాలు దోచుకున్న మనోభిరాముని నామం పాడవుం పాడుతున్నాను. నీ వాయ్ తిరవాయ్ నీవు నోరు తెరవవా? ఇనిత్తాన్ ఎరుందిరాయ్ ఇకనైనా నోరు తెరిచి లేవమ్మా. ఈదన్న పేర్ ఉరక్కం ఇది ఎలాంటి నిద్రమ్మా? అనైతిల్లత్తారుం అరింద లోకమంతా తెలిసిపోయింది లేవమ్మా నీ గొప్పతనమంటూ ఆక్షేపిస్తూ గోపబాలికను లేపింది ఆండాల్ తల్లి. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో లాస్యప్రియ.